ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము మాఘ పురాణాన్ని పారాయణం చేసుకుంటూ ఉన్నాము. అందులో ఈరోజు 5వ అధ్యాయం, 5వ రోజు 5వ అధ్యాయాన్ని అంటే పంచమి రోజు చక్కగా ఈ శ్రీ పంచమి రోజు విశేషము. ఈరోజు మనము ఈ 5వ అధ్యాయానికి సంబంధించిన కథను తెలుసుకుందాం. అయితే వశిష్ఠ మహర్షి పార్వతీతో పరమేశ్వరుడు చెప్పిన విధంగా ఆ కథను దిలీప మహారాజుకు తెలియజేస్తున్నాడు. అదేవిధంగా శౌనకాది మునులకు సూత మహర్షి ఈ కథను చెప్తూ ఉన్నాడు. మరి పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తూ ఉన్నాడు. ఒక పిసినారి వృత్తాంతంను తెలియజేస్తూ ఉన్నారు. పార్వతి చాలా కాలం కిందట దక్షిణ ప్రాంతంలో వసంతవాడ అను నామము గల పెద్ద నగరం ఉంది. అందులో బంగారు శెట్టి అను వైశ్యుడు ఒకడున్నాడు. అతని భార్య పేరు తాయారమ్మ. బంగారు శెట్టి పిసినిగొట్టు. తనకున్న పిత్రార్జిత సంపద లెక్కకు మిక్కుటంగా ఉన్నప్పటికీ అతడు ఇంకా ధనాశ గలవాడై తన వద్ద ఉన్న ధనాన్ని వడ్డీలకిచ్చి మరింత సంపన్నుడైండు. కానీ ఒక్కనాడైనా కూడా శ్రీహరిని ధ్యానించలేదు, దాన ధర్మాలు చేయలేదు. అంతేగాక బీద ప్రజలకు వారి ఆస్తులపై వడ్డీలు ఇచ్చి ఆ వడ్డీలు వాళ్ళు తీర్చకుంటే గడువు అయిపోయిందని, రుణం తీర్చలేదని తప్పుడు సాక్ష్యాలు చేస్తూ ఆ వారి యొక్క ఆస్తులను సైతము స్వాధీనపరుచుకునేవాడు అనమాట. ఒకరోజు బంగారు శెట్టి గ్రామాంతరం వెళ్ళాడు. ఆ రోజు ఏమైందంటే సాయంత్రము ఒక ముసలి బ్రాహ్మణుడు బంగారు శెట్టి భార్యను చూసి, తల్లి నేను ముసలివాడను, నా గ్రామం చేరాలి అంటే ఇంకా 10 ఆమడల దూరం ఉంది, కాబట్టి ఇప్పుడు చీకటి కాబోతూ ఉంది, ఆకాశంలో మేఘాలు ఉరుముతున్నాయి, చలిగాలికి వణికిపోతున్నాను, మీ ఇంటి వద్ద రాత్రి గడపడానికి నీకు ఇంతైనా పుణ్యం ఉంటుంది తల్లి, కాస్త చోటియ్యు అని అడిగాడట. అప్పుడు నేను ఆమె తటపటాయిస్తుంది భర్త ఏమంటాడో అని. అప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, నేను సద్బ్రాహ్మణుడను, సదాచార వ్రతుడను, ప్రాతకాలమే మాఘస్నానం చేసి వెళ్ళిపోతాను, సందేహించకమ్మా అని చెప్పాడట. అప్పుడు తాయారమ్మకు జాలి కలిగింది. సరే అని తమ అరుగు మూల శుభ్రం చేసి ఒక తుంగ చాప వేసి కప్పుకోవడానికి ఒక వస్త్రం ఇచ్చి పండుకొమ్మని చెప్పింది.
ఆమె దయాద్ర హృదయం కలిగింది కదా. ఆ వృద్ధ బ్రాహ్మణుడు చాలా సంతోషపడి విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. అప్పుడు తాయారమ్మ ఒక పండు తెచ్చి ఇచ్చిందట. పాపం బ్రాహ్మడు కదా, ఉపవాసం అంటాడని చెప్పి తను ఒక పండును తెచ్చి ఇచ్చింది. అప్పుడు ఆర్య మాఘస్నానం చేసి వెళ్ళదను అన్నారు కదా, ఆ మాఘస్నానము అంటే ఏమిటి నాకు తెలియజేయండి అని అడిగిందనమాట. అడిగితే అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు దుప్పటి కప్పుకొని, అమ్మ మాఘమాసం గురించి చెప్పుట నా శక్యం కాదు. ఈ మాఘమాసంలో నది అందు కానీ తటాకమందు కానీ లేక నూతి అందు కానీ సూర్యోదయం అయిన తర్వాత చల్లనీళ్ళు స్నానం చేసి విష్ణు మందిరానికి వెళ్ళి తులసీదళంతోనూ పూలతోనూ పూజ చేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించాలి. తర్వాత మాఘపురాణాన్ని పఠించాలి లేదా వినాలి. ఇట్లా ప్రతిదినము విడవకుండా నెల రోజులు చేసి ఆఖరున బ్రాహ్మణులకు సమారాధన దాన ధర్మాలు చేయాలి. ఇట్లు చేసిన ఎడల మానవునికి రౌరవాది నరకాలు పడే అవసరము ఉండదు. అశేష మహాపాపములు వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా వెంటనే నశించిపోతాయి. ఒకవేళ ఈ నెల రోజులు చేయలేని వారు, వృద్ధులు, రోగులు ఒక్కరోజైనా కనీసము ఒక ఏకాదశి నాడన్నా, ద్వాదశి నాడన్నా, పౌర్ణిమ నాడైనా ఈ విధంగా చేసినా కానీ వాళ్ళ సకల పాపాలు తొలగి సిరి సంపదలు కలుగుతాయి, పుత్ర సంతానం కలుగుతుంది. ఇది నా అనుభవంతో చెప్తూ ఉన్నాను తల్లి అని చెప్పిండు. అప్పుడు ఆ బ్రాహ్మణుని మాటలకు తాయారమ్మ కూడా బాగా సంతోషించింది. ఎలాగైనా తాను కూడా ప్రాతకాలంలో బ్రాహ్మణునితో పాటు నదికి పోయి స్నానం చేయాలి అని నిశ్చయించుకుంది. అంతలోనే పొరుగురికి వెళ్ళిన తన భర్త అయిన బంగారు శెట్టి ఇంటికి వచ్చిండు. ఆమె అతనికి మాఘమాసం గురించి చెప్పి తాను తెల్లవారుజామున స్నానానికి పోయి స్నానం చేస్తాను నదిలో అని చెప్పింది. భార్య చెప్పిన మాటలకు బంగారు శెట్టి కోపం వచ్చింది.
ఏంటి వంటి నిండా మంటలు బయలుదేరినట్టు అయిపోయింది ఆయన కోపం. పళ్ళు పటపట కొరుకుతూ, ఓసి వెర్రిదానా, ఎవరు చెప్పిండ్రు నీకు ఈ సంగతి? మాఘమాసం అనేమేమిటి, స్నానం ఏంటి, వ్రతము దానము ఇవన్నీ ఏంటి, పిచ్చి పట్టిందా నీకేమైనా? చాలు చాలు, అధిక ప్రసంగం చేయకు, నోరు మూసుకో. డబ్బును సంపాదించుటలో పంచ ప్రాణాలు పోతూ ఉన్నాయి. ఎవరికి నీ ఒక్క పైసా కూడా వదలకుండా వడ్డీలు వసూలు చేస్తూ కూడబెట్టిన ధనమును దానం చేస్తావా నువ్వు? చలిలో చన్నీళ్ళు స్నానం చేసి పూజలు చేసి దానములు చేస్తే ఒళ్ళు ఇల్లు గుల్లైపోతుంది. నెత్తిపైన చెంగు వేసుకొని భిక్షాం దేహి అని అనవాల్సిన పరిస్థితి వస్తుంది. జాగ్రత్త, వెళ్ళి పడుకో అని కోపగించుకున్నాడు. ఇక రాత్రి తాయారమ్మకు నిద్ర పట్టలేదు. ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు నదికి వెళ్ళి స్నానం చేయాలా అని ఆమెకేమో ఆతృతగా ఉంది. కొన్ని గడియలకు తెల్లవారింది. ఆమె కాలకృత్యాలు తీర్చుకుంది. ఇంటికి వచ్చి ఉన్న వృద్ధ బ్రాహ్మణుడు వెళ్తూ ఉన్నాడు. అప్పుడు ఈమె తన భర్తకు చెప్పకుండానే అతని వెంట నదికి పోయింది స్నానం చేద్దామని. ఈలోగా బంగారు శెట్టి పసిగట్టి ఒక దుడ్డు కర్ర తీసుకొని ఆమె వెనక వెళ్ళిండు అనమాట. నది స్నానం చేయడానికి వెళ్ళింది కదా ఆమె. అయితే ఆయన భార్యను ఆ దుడ్డు కర్రతోని కొడదామని లోపలికి పోయిండు ఆ నదిలోకి. ఆ ఇద్దరు కొంత తడువుకొని నీళ్ళల్లో పెనుగులాడిండ్రు. అటు ఇటు మునుగుతూ వాళ్ళిద్దరు గొడవ పడిండ్రు అనమాట. అయితే మాఘమాస ఫలం దక్కింది. వాళ్ళిద్దరు నీళ్ళలో స్నానం చేసిండ్రు కదా, ఆ విధంగా అయినా వాళ్ళు స్నానం చేయడం వల్ల వాళ్ళకు మాఘమాసంలో స్నాన ఫలం అనేది లభించిందనమాట. అయితే ఇట్లా బంగారు శెట్టి భార్యను కొట్టి ఇంటికి తీసుకొచ్చేసిండు. అంటే మామూలుగా వీళ్ళు పుణ్యం రావాలి అనే ఆలోచనతోని కాదు, ఆయననేమో ఆమెను ఇంటికి తీసుకురావడానికి వెళ్ళిండు. అయితే ఇట్లా కొన్ని సంవత్సరాలు గడిచినాయి. ఒకరోజు ఇద్దరికీ ఒక వ్యాధి సోకింది. మరి కొన్ని రోజులకు ఇద్దరు చనిపోయిండ్రు. అయితే బంగారు శెట్టిని తీసుకుపోవడానికేమో యమభటులు వచ్చిండ్రు. కాలపాశం వేసి తీసుకొని పోతూ ఉన్నారట. తాయారమ్మనేమో తీసుకొని పోవడానికి విష్ణుదూతలు వచ్చిండ్రట. అయితే ఆమెను రథంపై ఎక్కించుకొని తీసుకొని పోతూ ఉంటే తాయారమ్మ యమభటులతోని ఏమన్నదంటే, ఓ యమభటులారా, ఏమిటి అన్యాయము?
నన్ను వైకుంఠానికి తీసుకొని పోతున్నారు, నా భర్తనేమో యమలోకానికి తీసుకుపోతున్నారు, ఇద్దరం సమానమే కదా అని అడిగిందట. అడిగితే, ఓ అమ్మ, నీవు మాఘమాసంలో ఒకరోజు నదీ స్నానం చేసినావు, నీకు పుణ్యం కలిగింది కాబట్టి నువ్వు వైకుంఠానికి వెళ్తున్నావు. నీ భర్త అనేక మందిని హింసించి అన్యాయంగా డబ్బును సంపాదించిండు, మరి ఎంతో మంది దగ్గర అసత్యాలు ఆడిండు, ఇంకా ఎంతో మందిని హింసించిండు, భయం లేక భక్తి లేక భగవంతునిపై ఒక దానం లేక ఎటువంటి పూజ లేక ఉన్నాడు, కాబట్టే యమలోకానికి తీసుకుపోబడుతున్నాడు అని చెప్పిండ్రట యమదూతలు. అప్పుడు ఆమె ఏమన్నదంటే, నేను ఒకే ఒక దినం స్నానం చేసినందున పుణ్యఫలం కలిగినప్పుడు నన్ను కొట్టడానికి నాతో నా భర్త కూడా నీటిలలో మునిగిండు కదా, మరి శిక్షించుటలో ఇంత వ్యత్యాసం ఏంటిది అని అడిగిందట. అడిగితే అప్పుడు ఆ యమభటుడికి ఏం చెప్పాలో అర్థం కాలేదట. అప్పుడు చిత్రగుప్తుడి దగ్గరికి వెళ్ళిండట. పాప పుణ్యాలను ఆయన పట్టి చూసేసరికి ఇద్దరు కూడా ఒకే రోజు స్నానం చేసినట్టుగా పుణ్యం పొందినట్టుగా ఉంది. అయితే అయ్యో జరిగిన పొరపాటుకు ఆయన విచారించి బంగారు శెట్టిని కూడా వైకుంఠానికి తీసుకొని పొమ్మని విష్ణుదూతలతో చెప్పిండట. అయితే విష్ణులోకానికి ముందే వెళ్ళింది తాయారమ్మ. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత తన భర్త గతి ఏమైందో అని పాపం ఆతృత పడుతుందట అక్కడ కూడా. అప్పుడు బంగారు శెట్టి పుష్పక విమానం మీద వచ్చాడట వైకుంఠానికి. అలా వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా చాలా సంతోషాన్ని పొందారట, వైకుంఠవాసులైండ్రు. అయితే ఈ విధంగా రాజా విన్నావా, భార్య వలన భర్తకు కూడా మోక్షం కలిగింది. భర్త దుర్మార్గుడై పిసినిగొట్టయినా కూడా భార్య యథాలాపంగా ఒక్కరోజు మాఘస్నానం చేసినందున ఇద్దరికీ కూడా వైకుంఠ ప్రాప్తి కలిగింది. కాబట్టి మాఘస్నానము నెల రోజులు చేస్తే మరింత మోక్షదాయకం కదా అని ఈ విషయంలో ఎటువంటి సందేహము అవసరం లేదు అని తెలియజేసిండు వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకు. మరి సూత ముని శౌనకాదులకు తెలియజేసిండు. అదేవిధంగా పరమేశ్వరుడు పార్వతీదేవికి ఈ మాఘ స్నాన అంటే ఈ లోభి అయిన ఒక వ్యక్తి ఏ విధంగా మాఘ స్నాన ఫలితం వల్ల ముక్తిని పొందాడు అనే కథను తెలియజేశాడనమాట. ఇదండి 5వ అధ్యాయము మాఘపురాణంలో. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.